యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఎనిమిదవ వచనం, చాప్టర్ ఫార్టీ వర్సెస్ ఎయిట్.
గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును.
ఈ యొక్క వాక్య భాగం చదువుతున్నప్పుడు, ప్రభా నీ వాక్యము ఎంత గొప్పది, ఎంత సత్యమైన సత్యవంతమైన వాక్యము, నిత్యము నిలుచున్న వాక్యము. ఎంత చక్కగా రాశాడు కదా యెషయా గ్రంథము. యెషయా గ్రంథము అన్నప్పటికేటప్పటికీ అందరికీ తెలిసిన ఒక కాంటెక్స్ట్, లేకపోతే ఎప్పుడు మనం చెప్పుకునేటి ఏంటంటే ఈ గ్రంథాన్ని ఏమంటారంటే మినీ బైబుల్ అంటారని ప్రతి చాలాసార్లు మనం అనుకున్నాం. ఎందుకు అంటే పుస్తకాలు అరవై ఆరు అంటే అధ్యాయాలు అరవై ఆరు ఉంటాయి. ఈ అరవై ఆరు అధ్యాయాల్లో యెషయా ప్రవక్త ఒక దైవ ప్రేరేపణతో, యెహోవా సెలవిచ్చిన మాటలతో, ఒక ప్రత్యక్షతతో అనేక విషయాలు రాశాడు. So first one to thirty nine chapters అంతా కూడా ఇశ్రాయేలు ప్రజలకు వాళ్ళు చేసిన కార్యాలు, వాళ్ళు చేసిన పాపాలు, సో వారి తిరుగుబాటుతనము, ఆ తీర్పును గురించి, హెచ్చరికల గురించి రాయబడి ఉంటుంది. నలభై నుంచి అరవై ఆరు గ్రంథాల వరకు it's all about Messiah. క్రీస్తు ఏ రకంగా వారిని తప్పించాడు, మెస్సయ్య రాబోతున్నాడు. సో వారికి ఒక నిరీక్షణ, వారికి ఒక నిరీక్షణ అన్నది ఈ యొక్క అధ్యాయంలో మనం చూడగలం. సో ఈ యొక్క నలభై అధ్యాయంలో ఎనిమిదో వచనంలో ఈ వాక్య భాగం ఏమని రాయబడి ఉంటుందంటే, గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. దేవుని వాక్యం ఏ రకంగా ఉంటుందంట? నిత్యము నిలుచేలాగుంటుంది, అది నిత్యము నిలుచును. ఈ యొక్క వాక్య భాగం నిమిత్తము కొన్ని దేవుడు నాకు అనుగ్రహించినటువంటి తలంపులను మీ వద్ద ఉంచాలని ఆశపడుతున్నాను. దేవుని వాక్యము నిత్యము నిలుచును. నిత్యం అనేటప్పటికీ it's for ever కదా, అది ఎప్పటికీ ఉంటుంది అని. ఈ లోకం చూసుకుంటే ఏది శాశ్వతం కాదు, మనిషి జీవితం శాశ్వతం కాదు, లోకంలో ఉండే ఏది కూడా శాశ్వతం కాదు. కానీ ప్రభు అంటున్నాడు కదా, ఒక్కటే ఒకటి శాశ్వతము, నిత్యము నిలుచుండేది ఏదంటే దేవుని వాక్యము మాత్రమే. నిత్యము నిలుచుండే దేవుని వాక్యము. ఎందుకు ఈ వాక్యము నిత్యము నిలుచును అని ఈ యొక్క యెషయా ప్రవక్త ఇక్కడ రాస్తున్నాడంటే దాని కారణాలేంటి, ఈ వాక్యము ఎలాంటి వాక్యము, ఎందుకు దీన్ని మనం ధ్యానించాలి? ఎందుకంటే వాక్యం చదవటం అన్నది చాలామందికి చాలా టైం స్పేరింగ్. అది ప్రార్థన చేశారా ఈరోజు, ఎంతమంది ప్రార్థన చేశారు అంటే అందరి చేతులు లేస్తాయి.
అందరూ చేతులు ఎత్తుతారు, ప్రార్థన చేసుకున్న రోజు అంటే అందరం ప్రార్థన చేసుకున్నాం. అది ఎంతసేపు అన్నది సెకండరీ, కానీ అందరం ప్రార్థన చేసుకున్నాం. కానీ ఎన్ ఎంతమంది వాక్యాన్ని చదివారు అంటే కొన్ని ఫిల్టర్ అయిపోతాయి. ఎంతమంది వాక్యాన్ని ధ్యానించారు అంటే ఇంకా తక్కువ మంది. ఎందుకంటే వాక్యము చదవటం అన్నది చాలా టైం తీసుకుంటుంది. అంటే కూర్చోవాలి కదా, మన మనసు కుదుటుకుండాలి. ఏ వాక్యం చదవాలో అంటే క్యాలెండర్లో వాక్యం కాదు, మన అనుదిన వాక్యం ఏదైనా ఉంటే దాంట్లో చదవాలి. ఒక అధ్యాయం కాదు, కొన్నిసార్లు అర్థం కాదు. కొన్నిసార్లు వాక్యం చదివినట్టు మనం అంటే ఒక ఒక స్పిరిట్ ఫిల్డ్ మూడ్లో ఉంటాం. ఈరోజు చాలా ఉత్సాహంగా ఉంటాం. వాక్యం చదువుతుంటే కొన్నిసార్లు హెచ్చరికలు కనిపిస్తాయి, కొన్నిసార్లు ఒక వినకూడని మాటలు అంటే అసలు అవి ఎక్స్పెక్ట్ చేయం. అలాంటి వాక్యం కనిపిస్తే బాబా ఏంటి ఈరోజు ఇలాంటి వాక్యం వచ్చిందే, భయం వేస్తుంది. అంటే ఆ రోజు అంతే ఇంకా దాని గురించి వాక్యం చదివితే కొన్నిసార్లు దిగులు వేస్తుంది. ఒక సిస్టర్ అంటుంది వాక్యం, సిస్టర్ ఈరోజు నేను చాలా పనులు చేసుకోవాలనుకున్నాను కదా, చాలా ఈరోజు నేను చాలా హెల్తీగా ఉన్నాను, అన్ని కన్ఫెషన్స్ చేసుకున్నాను, నేను చాలా హెల్తీగా అంటే కొంచెం తన ఆరోగ్యంలో ఆ బాగాలేకుండా ఉన్నప్పుడు బాగా చదువుతున్నాను, వాక్యం చదువుతున్నాను, ఏదో ఒకటి తీసేటప్పటికి ఆ వాక్యం అంతా చావు గురించే వచ్చిందంట తన డైలీ పోర్షన్లు. అంటే నాకు ఇప్పుడు బాగలేదు కాబట్టి నేను చనిపోతానా, చావుకు దగ్గరైపోయానా, ఈ వాక్యం చావు గురించి వచ్చిందేంటని ఆమె ఆ రోజు అంతా చేసే పనులు పక్కన పెట్టి ఆలోచిస్తూ కూర్చుందంట. అంటే ఇలాంటి సమస్యలు కొన్ని కొన్నిసార్లు కొంతమందికి వస్తూ ఉంటాయి. వాక్యం చదవాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. కొంతమందికి సింపుల్ ప్రాసెస్ ఏంటంటే క్యాలెండర్ మీద ఉండి ఆ చెప్పులు వేసుకునే దగ్గరనో, టిఫిన్ చేసే దగ్గరనో, క్యాలెండర్స్ ఉంటే దూ తలదూకుండే దగ్గరనో అలా చదువుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అలా కాదు. కానీ వాక్యము చదివితే అది మన జీవితానికి అది చాలా సత్తువ ఇస్తుందంట. అంటే మన మన శరీరానికి అది మన ఎముకలకు సత్వాన్ని దావీదు అంటాడు. సో ఈ వాక్యము చదవటము చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే ఈ వాక్యము చాలా శక్తివంతమైనది. వాక్యం చదివితే అద్భుతమైన శక్తి వస్తుంది. ప్రార్థన చేస్తే ఎంత శక్తి వస్తుందో, వాక్యం చదివినప్పుడు ఆ శక్తి ఏమవుతుందంటే బూస్టప్ అవుతుంది. లేకపోతే నీ ప్రార్థనకు ఆ యొక్క వాక్యము చదవటం, వాక్యము ధ్యానం చేయటం, ఆ యొక్క వచనాలు అన్నవి ఏం చేస్తాయంటే జీవాన్ని ఇస్తాయి. నీ ప్రార్థనకు జీవాన్ని ఇస్తాయి. You claim the promises. మనం ఒక వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకుంటాం. ఎక్కడి నుంచి వచ్చింది ఆ వాగ్దానం అంటే దేవుని వాక్యం నుంచే వచ్చింది. ఎందుకు ఈరోజు మనం ఆ వా వాగ్దానం పట్టుకొని ప్రభా ఈ వాగ్దానం నెరవేర్చని ప్రార్థన చేస్తూ ఉంటాం, దాన్ని పట్టుకొని అడుగుతుంటాం, గోజాడుతుంటాం. అంటే అది నిత్యము నిలిచి ఉండే వాక్యము. ప్రార్థన చేయాలంటే ఖచ్చితంగా ఈ వాక్యాన్ని ఆధారం చేసుకొని మనం ప్రార్థన చేయాలి. లేకపోతే అది ప్రార్థన అనిపించుకోదు. మీ విన్నపాలు చెప్పడమే, ఇన్ఫర్మేషన్ దేవునికి ఇవ్వడమే ఉంటుంది కానీ ప్రార్థన అనిపించుకోదు. కానీ దేవుని వాక్యం చదివినప్పుడు మాత్రమే మనం ఆ శక్తిని పొందగలము. నువ్వు ఎఫెక్టివ్గా ప్రేయర్ చేయాలంటే నీకు ఖచ్చితంగా వాక్యము తెలిసి ఉండాలి. నీ వాగ్దానము స్వతంత్రించుకోవాలంటే వాక్యము తెలిసి ఉండాలి. నీ వాగ్దానం మన జీవితంలో ఖచ్చితంగా నెరవేర్చబడాలంటే ఈ యొక్క వాక్యము తెలిసి ఉండాలి. ఎందుకు ఈ వాక్యం తెలిసి ఉండాలి? ఎందుకు మనం వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేస్తూ ఉంటామంటే వాక్యము నిత్యము నిలుచును. ఈ లోకంలో చాలా గతించిపోతుంటాయి కదా, అందుకే ప్రభు పైన రాస్తున్నాడు. ఏమంటున్నాడంట? ఏం గడ్డి వాడిపోతుంది, పువ్వులు వాడిపోతారు. ఈ గడ్డితోని పువ్వులతోని ఎవరిని పోలుస్తున్నాడు దేవుడు అక్కడ? పైన వచనం చూస్తే మనుషులు కూడా అలాంటి వారే, వాడిపోయే వంటి వారే. కానీ మనుషులు వాడిపోయినా, గడ్డి వాడిపోయినా, పువ్వులు వాడిపోయినా, ఏది మార్పు చెందినా మార్పు చెందని వాక్యం ఏంటంట? దేవుని యొక్క వాక్యము మాత్రమే. హల్లెలూయా. ఎందుకు ఈ వాక్యాన్ని మనం ఇంత స్పష్టంగా చదవాలంటే ఈ వాక్యము సృష్టిని మించినది. It's above the creation. దేవుని వాక్కు ఏం చేసిందంట? కేవలం ఒక వాక్కు ద్వారా సృష్టి కలిగించబడింది. కలుగునుగాక అంటేనే అన్నీ కలిగిపోయినాయి కదా. కలుగునుగాక సూర్యుడు, ఇదో ఇదో రెండు నక్షత్రాలు, ఉదయం ఏలుటకు రాత్రి ఏలుటకు రెండు పెద్ద నక్షత్రాలు, మళ్ళీ దాని తర్వాత చిన్న నక్షత్రాలు, ఇంకా ఎన్ని వచ్చేసాయో పాలపుంతలు, ఆ సోలార్ సిస్టమ్ అంతా కూడా చాలా గ్యాలక్సీస్ అన్నీ ఫామ్ అయిపోయాయి. ఒక్క మాటతోటి విశ్వం అంతా కూడా ఆ వాయిడ్గా ఉన్న విశ్వం, అస్సలు ఏమీ లేకుండా శూన్యంలో ఉండే విశ్వంలో నుంచి లోనికి ఎన్నో బీయింగ్స్ వచ్చేసాయి, ఎన్నో ఒక నక్షత్రాలు వచ్చేసాయి, ఎన్నో పాలపుంతలు వచ్చేసాయి, ఎన్నో గ్యాలక్సీస్ వచ్చాయి. దాంట్లో ఒక్కటే మనకు తెలుసు, మన మన భూమి ఉండేది ఒక్కటే మనకు తెలుసు. అలాంటివి కొన్ని వేల ఉన్నాయంట. అలాంటిది ఒక్క మాటతోనే సృష్టించబడినాయి. గమనించుకున్నట్లయితే ఇవన్నీ కూడా ఏ రకంగా ఉన్నాయంట? అన్నీ మార్పు చెందుతూ ఉన్నాయి, అన్నీ మార్పు చెందుతున్నాయి కదా. కొన్ని ఏరియాస్లో ఎక్కువ సూర్యకిరణాలు పడుతున్నాయి అంటే ఏమవుతుంది? సూర్యుని నుంచి వచ్చే కిరణాలు డైరెక్ట్గా మన మీద పడకుండా మధ్యలో ఒక పొర ఉంటుందంట. దాన్ని ఏమంటారంటే అంటే అల్ట్రా వైలెట్ రేస్ రాకుండా ఒక లేయర్ ఉంటుంది. దాన్ని ఏమంటారంటే ఓజోన్ లేయర్ అంటారు. ఆ ఓజోన్ లేయర్ ఏర్పడింది. ఆ లేయర్ ఉంది కాబట్టే మన మీద ఆ సూర్యుని కిరణాలు డైరెక్ట్గా పడకుండా మన దేవుడు మన మనల్ని శరీరాల్ని కాపాడుతున్నాడని. కానీ రీసెంట్గా వచ్చింది ఏంటంట, గ్లోబల్ వార్మింగ్ అని మనం చదువుతున్నాం. పిల్లలకి స్కూల్కి వెళ్ళి పిల్లలు అవుతే ఇప్పుడు అప్డేట్ అవుతే గ్లోబల్ వార్మింగ్ అంటే వాతావరణంలో మార్పులు చేస్తున్నాయి. ఎండాకాలంలో వర్షాలు పడిపోతున్నాయి, వర్షాకాలంలో వర్షాలు లేవు, ఎడారులు అయిపోతున్నాయి, అసలు కరువులు వచ్చేస్తున్నాయి. వాతావరణంలో ఎన్నో మార్పులు వస్తున్నాయి. అంటే దేవుడు సృజించినప్పుడు వాతావరణంలో లేదు, కానీ వాతావరణంలో మార్పులు వస్తున్నాయి. దేవుడు సృజించిన జాతులు, జీవరాశులు ఎన్నో కొన్ని కోట్లు జీవరాశులు సృజిస్తే మనం దాంట్లో నేర్చుకుని లేక మనకు తెలిసింది ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ అంటారు. అంటే మనం చూడకుండా ఇంకా ఉండేటి చెట్లు కానివ్వండి, లేకపోతే ఆ సముద్రంలో జీవాలు ఉండే కానివ్వండి, ఏ జంతువులైనా కానివ్వండి, కొన్ని ఇంకా మనకు తెలిసినవి ఒక ముప్పై పర్సెంట్ అండి, ఇంకా తెలియని చాలా ఉన్నాయంట.
అలా తెలిసినవే కొన్ని కొన్ని ఎండేంజర్డ్ స్పీషీస్ అంటారు, అంటే కొన్ని అంతరించిపోయే దాంట్లో కూడా ఉన్నాయి. అందుకని సింహాలను, జింకలను, ఏనుగులను వేటాడకూడదు కదా. జింకలు వేటాడితే ఏమవుతుంది? కేసు అయిపోతుంది. ఎందుకంటే అవి అంతరించిపోయే దాంట్లో వాళ్ళు కాపాడుకోకపోతే ఆ జీవి ఆ యొక్క జీవులు లేవు. కొన్ని అంతరించిపోయాయి. ఏంటవి? డైనోసార్స్ అంతరించిపోయాయి. అంటే సృష్టిలో ఎన్నో మార్పులు వచ్చినాయి. దేవుడు సృష్టించినవే ఎన్నో మార్పులు వచ్చేసినవి, అవన్నీ శాశ్వతం కాదు. ప్రభు చెప్పే మాట అదే కదా. అన్నీ అంటే గడ్డి వాడిపోతుంది, పువ్వులు వాడిపోతాయి, కొన్ని ఉండకుండా పోతాయి, లేకుండా పోతాయి. కానీ నిత్యము నిలుచుండేది ఏంటంట? వాక్యము మాత్రమే. It's only the word which is everlasting. ఎప్పుడు కూడా మనతో ఉండేది. భూమి గతించిపోయిన. అందుకే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో ఉంటుంది కదా, ఒకసారి చదువుకుందామా?
ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు.
ఆకాశము భూమి కూడా గతించిపోతుందంట. ఆకాశం గతిస్తుందా? సృష్టి చేసినప్పటి నుంచి ఆకాశం అలాగే ఉంది. ఆకాశం ఎక్కడ మారలేదు, భూమి ఎక్కడ మారలేదు, భూమి అంతే ఉంది. పెద్దగా అవ్వలేదు, చిన్నగా అవ్వలేదు, భూమి అలాగే ఉంది. కానీ ఇవి రెండు కూడా గతించిపోతాయేమో, కానీ నా మాటలు ఎన్నడూ కూడా గతించవు. ఈ మాటలు గతించని మాటలు మన దగ్గర ఉన్నాయి కాబట్టి ఆ ధైర్యంతో మనం ఏం చేస్తున్నాం? మనము దేవుని వాక్యాన్ని మనం చదువుకుంటున్నాం, ఆ వాగ్దానాలు పట్టుకొని మనం ప్రార్థన చేస్తున్నాం. దేవుని వాక్యము శక్తివంతమైన వాక్యం. అదే కదా ఈరోజు మన టైటిల్ కూడా అంతే, దేవుని వాక్యంలోని అద్భుతమైన శక్తి. ఏంటా శక్తి అంటే ప్రభువు మా చెప్పిన మాటలు ఎప్పుడు కూడా గతించిపోయే మాటలుగా అవి ఉండవు. దేవుని మాటలు ఎన్నడూ కూడా గతించిపోయే మాటలు కాదు. సృష్టి గతించిపోతుంది, భూమి ఆకాశములు గతించిపోతాయి, కానీ దేవుని మాటలు ఎన్నడూ గతించని మాటలుగా ఉంటాయి. ఎన్నడూ కూడా గతించని మాటలుగా ఉంటాయి. అందుకని మనం ఏం చేస్తామంటే ఈ మాటల్ని మనము చదవాలి, ఈ మాటల్ని మనం ఏం చేయాలి? ధ్యానించుకోవాలి, జ్ఞాపకం ఉంచుకోవాలి, వాటిని మనము కంఠపాఠం చేయాలి. అందుకే దేవుని వాక్యాన్ని మనము కలిగి ఉండాలి. ధర్మశాస్త్రాన్ని మనం దేవుని వాక్యాన్ని ఎప్పుడు కూడా ధ్యానించే వాళ్ళంగా ఉండాలి. ఎందుకంటే మనము కరెక్ట్గా ఉండాలంటే గతించిపోయే మాటలు మనం కూడా గతించిపోతూ ఉంటాం. ఈ రోజు ఉంటాం, రేపు కనిపించకుండా పోతుంటాం. కానీ ప్రభు యొక్క మాటలు ఎప్పుడు కూడా గతించిపోకుండా నిలుచుండు మాటలుగా ఉంటాయి. ఎందుకు ఈ మాటలు నిలుచుండు మాటలుగా ఉంటాయంటే అవి సృష్టి కంటే గొప్పవి. సృష్టమును పూజించేవారు ఉన్నారు కదా. ఎలా వచ్చింది సృష్టి అంటే somehow it has been created అంతే. సృష్టిని పూజించే వాళ్ళు, చెట్లకు పూజించే వాళ్ళు ఉన్నారు, పూజించే వాళ్ళు ఉన్నారు కదా, పుట్టలను పూజించే వాళ్ళు ఉన్నారు. అవన్నీ కూడా దేవుడు చేసినటివి అంతే. అవి కలుగును గాక అంటే కలిగాయి, అంతకు మించి ఇంకేమి లేదు దాంట్లో. కానీ దేవుని మాటలు గతించని మాటలు, దేవుని మాటలు నిత్యము నిలుచుండే మాటలు. సృష్టి కంటే గొప్పది దేవుని మాట. జ్ఞాపకం చేసుకుంటే వాటి చూసుకుంటూ ఉంటే ఈరోజు ప్రపంచమంతా ఎంత డిస్టర్బ్డ్గా ఉందో, ఎక్కడ చూసినా యుద్ధాలు, యుద్ధ వాతావరణం, అమ్మో ఈ యుద్ధము ఎక్కడికి వెళుతుందో, ఎక్కడికి దారి తీస్తుందో, ఇవన్నీ మారిపోయే లోకంలో ఉన్నాం మనం, గతించిపోయే లోకంలో ఉన్నాం. లోకము గతించిపోవటానికి దేవుడు అక్కడికి మనం చాలా సమీపంలో ఉన్నాం. అయినప్పటికీ ఏ మాట అయినా గతించిపోతుంది కానీ, ఎవ్వరి మాటైనా గతించిపోతుంది, సృష్టి గతించిపోతుంది కానీ, మనుషులు చెప్పే మాటలు గతించిపోతాయి కానీ దేవుని మాట నిత్యము నిలుచును. దేవుని మాట నిత్యము నిలుచును. చెట్లు గతించిపోతాయంట, నిజమే కదా. ఇప్పుడు ఎవరినైనా చూసినట్లయితే, చెప్పినట్లయితే బ బయాలజీ స్టూడెంట్స్ లేకపోతే హార్టికల్చర్ చేసిన వాళ్ళు కనిపిస్తే పాతకాలం మెడిసినల్ ప్లాంట్స్ ఇప్పుడు ఉన్నాయి అనుకుంటే అవి వెతుకుతే కానీ దొరకవు, వెతుకుతే కానీ దొరకవు. చెట్లు గతించిపోయాయి, చాలా గతించిపోయాయి. మన మొబైల్స్ వచ్చిన తర్వాత గతించిపోయాయి ఏంటంటే పక్షులు గతించిపోయాయి, చిన్న పిట్టలు లేవు ఇప్పుడు, అది అంతరించిపోయాయి. అవి ఎక్కడ కనిపించవు, ఎక్కడో బయట, ఎక్కడైతే ఈ చాలా మారుమూల ప్రదేశాలు లేకపోతే ఈ రేడియేషన్ లేని ఏరియాస్ ఉంటే అక్కడ మాత్రమే కనిపిస్తాయి, ఇంకెక్కడో కనిపించడం లేదు, ఏ పక్షులు కనిపించడం లేదు. ఎందుకంటే వాతావరణం మారిపోతుంది. కానీ ఏది మారినా మారిపో మారినా మారకపోయినా దేవుని మాటలు మాత్రం నిత్యము నిలుచుండే మాటలుగా ఉంటున్నాయి. హల్లెలూయా. ఈ దేవుని నిత్య జీవమైన మాటలు ప్రభు మనకిచ్చి ఉండగా, ఇంత గొప్ప మాటలు మనకిచ్చినాక ఎంత ధన్యులము. ఈ మాటలు తెలిసి కూడా పట్టుకోకుండా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. తెలుసు, దేవుని వాక్యం తెలుసు, దాన్ని పాటించని వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ప్రభు మనకి ఇచ్చి ఉండగా మాటలు ఎప్పుడైతే మనం దేవుని మాటలు నమ్ముతామో అవి నిత్య జీవంనిచ్చే మాటలు, అవి నిత్యము నిలుచుండే మాటలు. ఏది గతించిన వాక్యము, దేవుని వాక్యము నిత్యము నిలుచుండే వాక్యం ఉంటుందని మన జ్ఞాపకం ఉంచుకోవాలి. మలాకి గ్రంథము మూడో అధ్యాయం ఆరో వచనం.
యెహోవానైన నేను మార్పు లేని వాడను గనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు.
ఇక్కడ ఇంకొక మాట మనం గమనిస్తున్నాం. ఎందుకు ఈ వాక్యము దైవిక వాక్యము, దేవుని వాక్యంలో అద్భుతమైన శక్తి ఉన్నది? ఎందుకు ఈ వాక్యము నిత్యము నిలుచుండే వాక్యంలాగున్నది, గతించిపోని వాక్యం కాదుగా నిత్యం నిలుచుండే వాక్యంలాగా ఎందుకున్నదంటే దేవుడే వాక్యమై ఉన్నాడు. ఏంటంటే అది దేవుడే వాక్యమునై ఉన్నాడు. అందుకే యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో మనం తెలుసుకుంటాం కదా, మనం నేర్చుకున్నాం, మనకందరికీ తెలిసిన వాక్య భాగమే. చెప్పగలరు ఒకసారి? ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడి యొద్ద ఉండెను, వాక్యము వాక్యమే. ఎందుకు ఈ వాక్యము శక్తివంతమైన వాక్యము? ఈ యొక్క వాక్యము ఎందుకు అంత గొప్ప వాక్యము, గతించని వాక్యము, నిత్యము నిలిచే వాక్యము? ఎందుకంటే ఈ వాక్యమే దేవుడై ఉన్నాడంట. వాక్యమే దేవుడై ఉన్నాడు. సో ఈ దేవుడు ఎక్కడ దేవుడు అంటే ఆది నుంచి ఉండే దేవుడే, సృష్టి నుంచి ఉండే దేవుడే. చాలా మందికి డౌట్స్ వస్తుంటాయి, సృష్టి దేవుడు అంటే కుమారుడు అంటే ఎలా ఉంటున్నాడు? కుమారుడు సృష్టి నుంచి ఉన్నాడా? కుమారుడు వచ్చింది తర్వాత కదా. మత్తయి సువార్తలో వచ్చాడు. ఆదికాండం ఎలా ఉన్నాడంటే ఆది నుంచి ఉన్నవాడే, తండ్రితో కూడా కుమారుడు ఉన్నవాడు. అంటే ఆది నుంచి దేవుడు ఉన్నవాడే. ఈ వాక్యమే దేవుడై ఉన్నాడు. ఎలాంటి దేవుడై ఉన్నాడంట? యెహోవానైన నేను మార్పు లేని వాడను. ఎలా ఉన్నాడంట దేవుడు? యెహోవానైన నేను మార్పు లేని వాడను. గనుకనే మనం ఏం కావాలంటే ఏం కాలేదంట? దేవుడు ఎంత మార్పు లేని వాడంటే, ఎంత నమ్మకమైన దేవుడు అంటే, మనం మారిపోవచ్చు కదా. మనుషులు చాలా మారిపోతుంటారు, పరిస్థితిని బట్టి మారిపోతుంటారు, వాళ్ళ పనులను బట్టి మారిపోతుంటారు, కాలాన్ని బట్టి మారిపోతుంటారు, వారి ఉద్యోగాలను బట్టి వారి మారిపోతుంటారు. కానీ దేవుడు ఒక్కడే మార్పు లేని దేవుడు. ఎలాంటి దేవుడు మన దేవుడు? మార్పు లేని దేవుడు. ఎప్పుడైతే మనము దేవుని దగ్గరకు వస్తూ ఉన్నామంటే దేవుడు మన దగ్గర ఎక్స్పెక్ట్ చేసేది ఒకటే ఒకటి ఏంటంటే నమ్మకంగా ఉండాలి. మనము కూడా మార్పు లేని వారంగా ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తాడు. ఎందుకంటే ఆ దేవుడు నమ్మకమైన దేవుడు, మార్పు లేని దేవుడు. అనేక మంది మందిరానికి వస్తూ ఉంటారండి, చాలామంది వస్తారు మందిరానికి కదా. ఏ ఏమి మనసులో కలిగి ఉంటారంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఉద్దేశం ఉంటుంది. కొంతమంది అద్భుతాలు ఆశించి వస్తారు, కొంతమంది కష్టం ఉన్నప్పుడే మందిరానికి వస్తారు, కొంతమంది నిత్యము వచ్చేవారుగా ఉంటారు. ఏమున్నా లేకున్నా దేవుడే మాకు కావాలన్నట్టు వచ్చేవారు ఉంటారు. కానీ ఎప్పుడైతే వాళ్ళు వస్తారో, ప్రభు ఎంత గొప్ప దేవుడు అంటే అందరినీ ప్రేమించే దేవుడు. He loves everybody. అందుకే అంటున్నాడు కదా దేవుడు, హృదయం అనే వాకిట నిలబడి తడుచున్నాను, ఎవరు తలుపు తెరుస్తారో వాళ్ళ దగ్గరికి నేను వచ్చి వచిస్తాను, భోంచేస్తాను, రైట్? సో ఎప్పుడైతే ప్రభు ఆ దగ్గర ఎక్స్పెక్ట్ చేస్తాడో, మనం దేవుని దగ్గరకు వస్తే సంతోషంగా దేవుడు ఏం చేస్తాడు, మనల్ని యాక్సెప్ట్ చేస్తాడు. నువ్వు దేవుని మందిరానికి వచ్చి దేని నిమిత్తం ప్రార్థన చేసినా ఖచ్చితంగా అది మనకు అనుగ్రహించబడుతుంది. దేవుని దగ్గరకు అవసరానికి ప్రార్థనకు వస్తే, ఒక ఆరో అనారోగ్యమైన, ఒక అవసరమైన ఏదైనా ఒక అవసరత మనకుందంటే, ఆర్థికమైన ఇబ్బంది కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, పెళ్ళి కానివ్వండి, చదువు కానివ్వండి, ఒక సీటు కాదు, ఒక ట్రాన్స్ఫర్ కాదు, what ever it is, A request నువ్వు దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసినా కూడా అప్పుడు ఎంత నిష్టగా ఉంటామంటే, ఎంత భక్తిగా ఉంటామంటే, ప్రభువా ఖచ్చితంగా ఇది జరిగితే నీ దగ్గరకు వస్తాను, ఇది జరిగితే నేను ఇది చేస్తాను, ఇది జరిగితే నేను ఇది ఇలా ఉంటాను, అలా ఉంటాను, ఎన్ని లిస్టు చేసుకుంటాము. కానీ నిజంగా ఒక్కసారి అవసరం తీరిపోయిన తర్వాత, దేవుడు నీ మొర ఆలకించి నిన్ను దీవించిన తర్వాత, ఆస్వాదించిన తర్వాత మనం ఎంతవరకు నమ్మకంగా ఉంటున్నాం? మారిపోతూ ఉంటాం త్వరగా, అంతే. మన ఆశీర్వాదమే ఆటంకం అయిపోతూ ఉంటుంది. ఏమమ్మా బా మందిరానికి రావడం లేదే, పిల్లలు లేరండి, అయ్యో పెళ్ళి ఇన్ని సంవత్సరాలు అయిపోయిందండి, పిల్లలు లేరు, సంతానం లేదు, భారంగా ప్రార్థించింటాం, అబ్బా ప్రభా జ్ఞాపకం చేసుకోండి. ప్రభు గొప్ప కార్యం చేసి వారి యొక్క గర్భాన్ని తెరిచినప్పుడు ఆ యొక్క ఆశీర్వాదమే, ఏం మా మందిరానికి రావడం లేదు, పిల్లలండి అల్లరి చేస్తారు, పొద్దున్నెళ్ళు ఎవ్వరు, తొందర పెట్ట ఎంత తొందర రావాలంటే ఇబ్బంది అయిపోతుంది, లేటుగా వచ్చేస్తుంటాము. ఒక దగ్గర కూర్చోరు, పరిగెడుతూ ఉంటారు, అల్లరి చేస్తారు, కూర్చోలేరు, ఏడుస్తూ ఉంటారు. మరి ఉద్యోగానికి వెళ్తున్నారు కదమ్మా, ఉద్యోగానికి అప్పుడు అడ్డం కాలేదా నీ బాబు, అప్పుడు అడ్డం కాలేదా నీ సంతానం? But we'll be so unfaithful to God. దేవుడిచ్చిన ఆశీర్వాదం దేవుని దగ్గరికి తీసుకురావడానికి, దేవుని మందిరానికి రావడానికి ఇబ్బంది పడిపోతూ ఉంటాం, మారిపోతూ ఉంటాం. ఆశీర్వాదం తర్వాత నమ్మకం లేని వారిగా ఉంటాం. కానీ ప్రభు అంటాడు కదా, నేను మార్పు లేని వాడను. ఎలాంటి వాడను? మార్పు లేని వాడను. యెహోవానైనా నేను మార్పు లేని వాడను. కనుకనే మనం ఇంకా ఎన్నిసార్లు నమ్మక ద్రోహం దేవునికి చేసినా, చెయ్యను అనే పాపపు పని ఎన్నిసార్లు మనం చేసినా, అయ్యో క్షమించు ప్రభు అంటే ప్రభు క్షమిస్తున్నాడు, మనల్ని దరి చేసుకుంటున్నాడు. కానీ ఇది ఎల్లప్పుడూ ఉండదండి, ఎల్లప్పుడూ ఉండదు, ఎప్పుడు ఎప్పుడు ఉండదు. ఒకసారి దేవుడు వదిలేస్తాడు. అట్లే ఇస్రాయేల్ దగ్గర ఇస్రాయేల్ ప్రజలు అలాగే వదిలేశాడు. తప్పు చేశారు, దేవుడు ఖండించాడు, మళ్ళీ ఒప్పుకుంటారు, మళ్ళీ కొన్ని రోజులు బాగుంటారు, మళ్ళీ ఒక్కసారి దేవుడు సైలెంట్ అయిపోయాడు. నాలుగు వందల సంవత్సరాలు బానిసత్వంలోకి వెళ్ళిపోయారు. అది ఒక్కసారి కాదు, చాలాసార్లు. ఈ యెషయా గ్రంథంలో కూడా వాళ్ళు బానిసత్వంలో నుంచే బయటకు వస్తారు. ఇప్పుడు ఇక్కడ బబులోను రా రాజ్యం నుంచి బయటికి వస్తున్నారు. అప్పుడు దేవుడు పలికిన మాటలు ఈ అధ్యాయం అదే. ఆ బబులోను గ్రంథం ఆ రాజ్యంలో సంస్థానంలో నుంచి బయటికి వస్తున్నారు, ఆ రాజ్యంలో నుంచి బయటికి వస్తున్నారు. ప్రభు ఇచ్చిన ఒక నిరీక్షణ వాక్యాలు, ప్రభు ఇచ్చిన ఒక గొప్ప వాళ్ళకు ధైర్యపు వాక్యాలే ఈ వాక్యాలు. మీరు మారిపోతారేమో, గడ్డి వాడిపోతుంది, పువ్వులు వాడిపోతాయి, కానీ నేను మార్పులేని దేవుడు, నా వాక్యము నిత్యము నిలుచును. మిమ్మల్ని ఏర్పరచుకున్నాను, నా జనముగా మిమ్మల్ని దగ్గర తీసుకున్నాను. కాబట్టి మీరు ఎలా ఉన్నప్పటికీ, మీరు వాడిపోయినా నేను మీ పట్ల ప్రేమ కలిగినాను కాబట్టి, మార్పు లేని వాడను కాబట్టి మిమ్మల్ని మళ్ళీ ఆ బానిసత్వం నుంచి బయటికి తీసుకొస్తున్నాను. మళ్ళీ I'm going to restore you, మిమ్మల్ని మళ్ళీ ఇంకొక స్థలంలో మిమ్మల్ని స్థిరపరచబోతున్నానని ఆ యొక్క వాగ్దానము చేసినటువంటి అధ్యాయమే యెషయా నలభై అధ్యాయం. జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు మనల్ని మనము పరిశీలించుకుందాం. ఎక్కడ తప్పిపోతున్నాం మనం, ఎక్కడ మనము దేవుని దగ్గర నమ్మకం లేని వారికి వెళ్ళిపోతున్నాం, ఎక్కడ మనం ఒక ఆశీర్వాదంతో మార్పు చెందేవారిగా ఉంటున్నాం. దేవుడు మార్పు లేని వాడుగా ఉంటుండగా మనం మనల్ని కూడా ప్రభు అలాగే చూడాలనుకుంటున్నాడు, అలాగే మార్పు లేని వాడుగా ఉండాలనుకుంటున్నాడు. అది ఎలా వస్తుందంటే నువ్వు ఎప్పుడైతే ఈ వాక్యంలో విశ్వాసంలో ఎదుగుతుంటావు, ఈ వాక్యంలో ఎదుగుతుంటావు. అందుకే కీర్తన కీర్తన గ్రంథం మొదటి అధ్యాయంలో ఉంటుంది కదా, ఏమని ఉంటుంది అక్కడ? ధర్మశాస్త్రమును ధ్యానించుచు అది నిత్యం, అది ఎట్లా ఉంటుందంటే ఎప్పుడు కూడా చెట్టు వాడిపోదంట. వాడిపోయే చెట్టు కదా. ఎందుకు? ఈ వాక్యము నిత్యము నిలిచే వాక్యము, మార్పులేని వాక్యము. ఈ వాక్యాన్ని పట్టుకున్నప్పుడు ప్రభు మనల్ని దీవిస్తున్న తర్వాత ఆ దీవెనలు పొందుకున్న మనం ఏ రకంగా ఉన్నాం?
మార్పు చెందే వారంగా ఉన్నామా? దేవునికి నమ్మకంగా ఉన్నామా? ప్రభు అంటున్నాడు, నేను మార్పు లేని వాడను కాబట్టే యాకోబు సంతతి లయము కాలేదు. యాకోబు సంతతి లయం కాలేదు, ఇశ్రాయేలు ప్రజలు లయం కాలేదు. ఎందుకు కాలేదు? Because I am the unchanged. నేను మార్పు లేని వాడను. మీరు మార్పు చెందినను, మీరు వాడిపోయినను, నేను మార్పు చెందలేదు. కాబట్టి ప్రభు మనల్ని అదే రకంగా కావాలనుకుంటున్నాడు. ఆలోచించుకుందాం, మనల్ని మనం పరీక్షించుకుందాం. ప్రభువా, నేను ఎక్కడైనా మారిపోయినా, మీ దగ్గర నేను కష్టంగా ఉన్నప్పుడు కొన్ని కొన్ని చేసుకున్నానే తీర్మానాలు, ఈ రకంగా ఉంటాను, ఈ రకంగా చేస్తాను, ఈ రకంగా నీ పరిచర్యలు వాడబడతాను, ఎంత కష్టం వచ్చినా ప్రభా ముందు నీవే ముందు, ఎంత నష్టం వచ్చినా ప్రభా నీవే ముందని ఆ రోజు అనుకున్నానే, అక్కడి నుంచి నేనేమన్నా మారిపోయానా? ప్రతి ఒక్కరూ తమ హృదయ పరిశీలన చేసుకోవాల్సిన సమయం. వాక్యం మన ఒక్కొక్కరితో స్పష్టంగా మాట్లాడుతుండగా we have to remember that. మనం ఒక్కసారి ఆలోచించుకుందాం, నిజమైన ప్రభువా నీవు మార్పు లేని వాడవు. నేను ఎన్నిసార్లు మారిపోయినా నువ్వు చెప్పిన మాట, నీకు ఇచ్చిన మాట, నువ్వు చెప్పిన మాట కాదు, నేను నీకు ఇచ్చిన మాట నేను నిలబెట్టుకోలేకపోయినా నీవు నన్ను లయం చేయలేదు. ఎందుకంటే నీ వాక్యము నిలిచి ఉన్నది. నువ్వు మార్పులేని దేవుడవు. నీ వాక్యం ఎక్కడ కూడా మారడం లేదు. నేను ఎక్కడైనా అలా ఉంటే ప్రభా దయతో క్షమించు. ఆలోచిద్దాం, ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. మొదటిగా ఎందుకు దేవుని వాక్యము శక్తివంతమైన వాక్యము? ఎందుకు ఆ వాక్యంలో మనము వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యంలో ఎదగాలంటే అది సృష్టికి మించినటువంటి వాక్యము, మార్పులేని వాక్యము. సృష్టి మారిపోయినప్పటికీ, ఆకాశము భూమి గతించినప్పటికీ కూడాను దేవుని వాక్యము మారకుండా నిత్యం నిలిచుండే వాక్యంగా ఉంటున్నది. రెండవదిగా దేవుడే వాక్యమై ఉన్నాడు. ఆయన మార్పులేని దేవుడుగా ఉన్నాడు. వాక్యం అంటేనే దేవుడు. ఆ వాక్యమే దేవుని దగ్గర ఉన్నది. ఆ వాక్యమే శరీరధారిగా మన మన కొరకు ఈ శరీరధారిగా వచ్చిన వాక్యము. ప్రభా, నీవు మార్పులేని దేవుడవు. మేము లయము కాలేదంటే, మేము ఇంకా సజీవులంగా ఉన్నామంటే అది కేవలము నీ వాక్యము ద్వారా మాత్రమే. నీ యొక్క వాక్యము మార్పులేని వాక్యము ఉంటుండగా నాయనా నీకే వందనాలు. నేను కూడా ఆ రకంగానే మార్పులేని దానిగా, మార్పులేని వాడిగా నేను నీ దగ్గర ఏ రకంగా నమ్మకంగా ఉండాలని నేను ఆలోచించాను, నేను ఆ యొక్క ఆశ కలిగి ఉన్నాను. ఆయా బలహీనత చేత నేను కొట్టబడ్డానేమో ప్రభా, దయతో క్షమించు. నీవు ఏ రకంగా నమ్మకంగా ఉన్నావో, మార్పులేని వాడిగా ఉన్నావో, నీ ఎదుట నేను కూడా అదే అదే రకంగా ఉండాలని మనల్ని మనము ఒకసారి ఆలోచించుకుంటూ మనం పరీక్షించుకుందాం. ఈ వాక్యపు వెలుగులో మనల్ని మనము పరీక్షించుకుంటూ ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలోకి వెళ్దాం. అందరం కళ్ళు మూసుకొని, నిత్యము నిలుచుండు వాక్యాన్ని బట్టి నీకు వందనాలు నాయనా. ఆకాశం భూమి గతించిన ప్రభా, నీ వాక్యము గతించదన్నావు తండ్రి. మార్పులేని దేవుడవు ప్రభా.
మమ్మల్ని ఎన్నడూ కూడా మరచిపోని దేవుడు అందుని బట్టి నీకు వందనాలు, నీకే స్తుతులు, నీకే స్తోత్రాలు ప్రభా. నాయనా ఈ వాక్యాన్ని ప్రతి హృదయంలో మీరు నీరు గట్టి ఫలింపు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ సమయంలో తండ్రి నాయనా ఎవరు ఏ అవసరతలో వచ్చారు, ఏ కొదువతో వచ్చావో, ఏ కొరతతో వచ్చారో ప్రభా మీరే గుర్తెరుగుదురు నాయనా. సహాయం అనుగ్రహించండి ప్రభా. మా యొక్క బాడీస్లో తండ్రి, శరీరాల్లో తండ్రి ఏ ఒక్క వ్యాధి ఉన్నప్పటికీ, ఏ ఒక్క బలహీనత యేసు నామంలో అవన్నీ వదిలిపోవును గాక. నీకే వందనాలు ప్రభా, నీకే స్తుతి, నీకే స్తోత్రాలు. నాయనా మార్పు లేని దేవుడిగా మీరుండగా మేము ఎన్నో మార్లు ప్రభా నమ్మకం లేని వారిగా మీ సన్నిధికి వస్తున్నప్పటికీ, ప్రార్థన చేస్తున్నప్పటికీ ప్రభా అనేక మార్లు నమ్మకం లేని వారిగా తండ్రి మారిపోతూ వచ్చాము. క్షమించండి ప్రభా. నాయనా ఈరోజు మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. నీ సన్నిధిలో తండ్రి మార్పు లేని వారిగా మేము ఉండ కృప చూపించండి. నిత్యమైన వాక్యము ప్రభా, నిత్య జీవాన్నిచ్చే వాక్యము మా హృదయాల్లో మీరు వసింపచేయమని ప్రార్థిస్తున్నాం. మా హృదయం అనే పలకల మీద నీ వాక్యాన్ని ప్రభా మేము రాసుకుంటకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. నీకే వందనాలు తండ్రి. నాయనా మీరు పవిత్రులు ప్రభా, నీ వాక్యము పవిత్రమైనది, పరిశుద్ధమైనది నాయనా. మా చూపులు ప్రభా, మా యొక్క వినికిడి, మా మాటలు, మా ప్రవర్తన, మా క్రియలు కేవలం పరిశుద్ధంగా కృప చూపించండి నాయనా. అపవిత్రత ఎక్కడున్నప్పటికీ ప్రభా నాయనా మీరే నీ యొక్క అమూల్యమైన రక్తము చేత కడిగి పరిశుద్ధపరచమని ప్రార్థిస్తున్నాం. మమ్మలను పవిత్రులుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకే వందనాలు, నీకే స్తుతి, నీకే స్తోత్రాలు తెలియజేస్తూ ప్రభా ప్రతి ఒక్కరిపైన మీ యొక్క సన్నిధిని కుమ్మరించి మీ యొక్క స్వస్థతను నాయనా, మీ యొక్క బలమును ప్రభా, మీ యొక్క పరిశుద్ధతను నాయనా మీరే తండ్రి మీ యొక్క వాక్యాన్ని ప్రభా నిత్యము నిలిచే వాక్యాన్ని మాకు అనుగ్రహించి మహిమను పొందమని ప్రార్థిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.